Welcome to studio local news. B C college hostel విద్యార్థులను తమ డిగ్రీ పూర్తి కాకముందే వార్డెన్స్ హాస్టల్స్ నుంచి పంపిస్తున్నారు. ఇంటర్న్షిప్ కి వెళ్లకుండా హాస్టల్లో ఉండటము, బయట తిరగటము చేస్తున్నారని చెప్తూ బలవంతంగా ఖాళీ చేయించడం జరుగుతోంది. ఇప్పటికే చాలా మంది విద్యార్థులను హాస్టల్ నుంచి పంపించేశారు. బాలిక వసతి గృహాల్లో గత నెల ముప్పై ఒకటో తేదీ నాటికే విద్యార్థినులు వెళ్లిపోవాల్సిందిగా వార్డెన్లు తీవ్రమైన ఒత్తిడి పెట్టారు. డిగ్రీ సర్టిఫికెట్ పొందాలంటే ఆరవ సెమిస్టర్లో ఇంటర్న్షిప్ పూర్తి చేయాలి. దూర ప్రాంతాల నుంచి వచ్చి హాస్టల్స్లో ఉంటూ చదువుకుంటున్న విద్యార్థులను అర్ధాంతరంగా వెళ్లిపోమంటే ఇంటర్న్షిప్కి వెళ్తున్న విద్యార్థులు ఎక్కడికి పోవాలి? అకాడమిక్ ఇయర్ నిబంధనల ప్రకారం మీరు కూడా ఈ నెల ఇరవై మూడు వరకు హాస్టల్లో ఉండేందుకు అర్హులే. ఈ విషయమై వార్డెన్ను ప్రశ్నిస్తే తమకు అధికారుల నుంచి ఒత్తిడి వస్తోందని, అందుకే మేము విద్యార్థులను పంపించేస్తున్నామని చెబుతున్నారు. ఈ విషయమై ఇంటర్న్షిప్కు వెడుతున్న ఆరవ సెమిస్టర్ విద్యార్థులను ఎప్పట్లాగే హాస్టల్లో ఉంచారు. ఈ విషయంలో హాస్టల్ విద్యార్థులకు పూర్తి న్యాయం చేయాలని కోరుతూ బీసీ హాస్టల్ విద్యార్థులు పీడీఎస్ఓ విశాఖ జిల్లా కమిటీ బీసీ వెల్ఫేర్ అధికారిని శ్రీదేవిని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
అధికారులు వెంటనే స్పందించి హాస్టల్ విద్యార్థులకు న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
అధికారులు తక్షణమే స్పందించి హాస్టల్ విద్యార్థులకు న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
వార్డెన్స్ బలవంతంగా పంపించడం దుర్మార్గం.
దుర్మార్గం, దుర్మార్గం.
సిక్స్త్ సెమ్ స్టూడెంట్స్ ఇంటర్న్షిప్ పేరుతో హాస్టల్ నుంచి పంపేయడం దుర్మార్గం.
దుర్మార్గం, దుర్మార్గం.
అధికారులను తక్షణమే స్పందించి హాస్టల్ విద్యార్థులకు న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
మూసివేసిన హాస్టల్ వెంటనే తెరవాలి.
తెరవాలి, తెరవాలి.
మూసివేసిన హాస్టల్ వెంటనే తెరవాలి.
తెరవాలి, తెరవాలి.
పోరాడదాం, హాస్టల్ హాస్టల్లో విద్యార్థులు పంపించడం వ్యతిరేకించేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
హాస్టల్ విద్యార్థులను బయటకు పంపించడం దుర్మార్గం.
దుర్మార్గం, దుర్మార్గం.
అధికారులు తక్షణమే స్పందించి హాస్టల్ విద్యార్థులకు న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
రుద్రి పీడిఎస్ఓ రాష్ట్ర కమిటీ సభ్యుడిని. ఈ రోజు ఏం జరుగుతుందంటే, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే డిగ్రీ విద్యార్థులు ఎవరైతే సిక్స్త్ సెమ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మార్చి నెలల నుంచే కూడా విద్యార్థులు బయటికి తరమడం జరుగుతుంది. అది ఎలాంటి ఒక జీవో కానీ లేదంటే ప్రభుత్వం నుంచి ఒక ఒక ఏది కూడా ఒక కాగితం లేకుండా మొత్తం లేకుండా చేసేసి కేవలం మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి బలవంతంగా స్టూ స్టూడెంట్స్ పంపించేస్తున్నారు. గర్ల్స్ హాస్టల్ అయితే మరీ దారుణంగా ఒక్క విద్యార్థిని కూడా గర్ల్స్ హాస్టల్లో ఉండకుండా వాళ్ళు వాళ్ళు ఇంటర్న్షిప్లు చేయడానికి అవసరం లేదు. అవసరమైతే మీరు ఇంటి దగ్గర నుంచి తిరగండి, మీ మీ సొంత డబ్బులు తిరగండి, జిల్లాలు దాటైనా సరే మీ ఇంటర్న్షిప్ చేసుకోండి తప్ప మిమ్మల్ని మేము హాస్టల్లో ఉంచమని చెప్పి మార్చ్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయిన దగ్గర నుంచి ఒకటే పాట పాడుకుంటూ విద్యార్థుల్ని బలవంతంగా మెడల పట్టుకుని గెంటేసే విధంగా ఇక్కడున్న విశాఖపట్నంలో ఉన్న రూరల్ అర్బన్ వార్డెన్స్ అందరూ కూడా కుమ్మక్కయ్యి అధికారులందరూ ఒక కుమ్మక్కైపోయి మొత్తం చేసిన పరిస్థితి ఉంది. ఈ రోజు కూడా మనం ఇక్కడికి వచ్చి ఈ బీసీ వెల్ఫేర్ ఆఫీస్లో మనం లెటర్ ఇచ్చినా సరే దానికి ఒక ఎక్నాలజ్మెంట్ కూడా ఇవ్వకుండా ఈ రోజు అధికారులు అనేది మా మాతో స్పందించడం, మాకు అంటూ ఒక ఒక సరైన మాకు ఆన్సర్ అవ్వకుండా మీరు లెటర్ తీసిరండి ఇస్తే ఉంచుతామని చెప్పి ఏదో దయాదాక్షిణ్యాల మీద మాకేదో విద్యార్థులు దయాదాక్షిణ్యం చూపిస్తున్నట్టు మాట్లాడుతున్నారు. కానీ ఈ పిల్లలందరికీ కూడా బిల్లులు అర్హతే, వీళ్ళందరికీ బిల్లులు పడుతున్నాయి. మార్చి అదే ఏప్రిల్ ఇరవై మూడు వరకు వీళ్ళందరికీ హాస్టల్లో ఉండే హక్కు ఉంది వీళ్ళందరికీ కూడా. కానీ దాన్ని అంతటినీ కాలు రాస్తూ మేము మీకు భిక్ష పెడుతున్నాం, మీరు లెటర్ తీసుకొస్తే మేము మీకు ఒక ఒక కూడు పెడతాం, నాలుగు మెతులు గింజలు పెడతాం తప్ప లేదంటే మీకు ఎవరికి మేము ఫుడ్ పెట్టాం, మిమ్మల్ని ఉంచమని చెప్పి చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. డైరెక్ట్గా ఈ బీసీ అధికారులే హాస్టల్కి వెళ్ళి పిల్లలు బెదిరించి వార్డెన్స్ వీళ్ళు కలిసి బెదిరించి మొత్తం పంపించడం జరుగుతుంది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరొకసారి ఇది మేము హెచ్చరిక చేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ కనుక ఇలాంటి బెదిరింపులు కానీ చేసినట్టయితే మేము ఊరుకోము. అలాగే ఇప్పటికే ఇంటికి వెళ్ళిపోయిన విద్యార్థులందరినీ కూడా వార్డెన్స్ తక్షణమే ఫోన్లు చేసి వాళ్ళని మళ్ళీ తిరిగి రప్పించి హాస్టల్లో వాళ్ళకి నిలయం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం. ఇది కనుక జరగకపోతే తర్వాత పర్యవసానాలు దారుణంగా ఉంటాయని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఆ వార్డెన్లందరూ కూడా తీవ్రంగా హెచ్చరిక చేస్తూ ముగిస్తున్నాం.